ఓ బాబా, ఏమన్నారు వాడు?
ఆకులు పెట్ట అన్నం తోట కాదు, పోకలు పెట్ట పుణ్యం తోట కాదు, ఒంటికాలు తగులు పట్టాలంటే వాళ్ళు రాజ బేతాలు.
పోతివి బాబు. దేశంలో మాలవాడు ఎంత, వాని అధికారం ఎంత, వాని దమ్మెంత బావా? అక్కడికి పోతే ఒంటి కాలు మీద నిన్ను నిలబడమన్నాడా? గొల్లరా యాదవరాజులం అంటే గొల్లు అన్నయ్యా అని మాలోని ముంగట నిలబడమన్నాడా? మన్యపు దొరని వాడు పేరు పెట్టుకున్నాడు. వాని అధికారం ఎంత, దమ్మెంత బావా? నేను వద్దంటే లేదు, నువ్వు గిక్కడుండి నేను అక్కడికి పోతే ఓరమగల్లులయ్యే యుద్ధము గిక్కన్నే మొదలవో. మాలవాడు ఎంత, వాని దమ్మెంత ఉండే.
ఏ కొద్దిగా ఆగు, కొద్దిగా ఆగు.
నేను పోతనంటే గా మాలవానితోని మాటలు పడి వస్తావా? వాని అధికారం ఎంత బావా, వాని దమ్మెంత? ఏరికి ముట్టి గడగని యాదవరాజు ఏడు వాగులు దాటినోడని మాట అంటాడా?
అన్నారు అందాక మట్టుకు.
దానికి అర్థం చెప్పనా నేను? ఏరికి ముట్టి గడుక్కున్నోడు 7 రోజుకి 7 తానాలు చేసేటోనికి ఏ దేవుడు పునకమైండు? మరి ఏరికి ముట్టి గడిగని యాదవరాజు మీద ఏ దేవుడు పూనకమైండు? అది నీకు తెలుసా అసలు?
నాకేం పోయి, నాకేం దొరక
మరి దాన్ని చెప్పాలనా వద్దా?
ఏమవుతుంది కానీ ఇక నడవని.
వద్దా? ఓ దైవమా, బాబాగారు, బావా పల్లికొండ, బావా పుల్లముల కేశం, వాని మాత్రం ఒక ఏది ధర్మం చేయని తోటెందుకు, దానం చేయని తోటెందుకు? ఏ అన్నం అన్న అటువంటి మాత్రం ఒక ఆకుల తోట, ఏది ఆకులు పెట్ట అన్నము తోట కాదు, పోకలు పెట్ట పుణ్యము తోట కాదు అని వాడు దాన ధర్మం చేయని తోటెందుకు బావా? ఈ చెరువెనుక మా యాదవుల సపిన వల్ల చెరువెనుక మాత్రం ఒక ఏది ఎలుగూరు రంగంపేట చెరువెనుక మాత్రం మొత్తం పాడు కావాలి.
చెరువు ముంగట పంటలు కావాలి, చెరువు వెనుక పాలు కావాలి, రాయి రప్పలు పెరగాలి, ఏ తాళ్ళు ఈదులు పెరగాలి అని మాత్రం ఒక్క ఏది ఆనాడు కరీముల రాజు సపిన పెట్టిండు. యాదవుల సపినే ఏ అటువంటి ఎప్పుడు పెట్టిండు? ఎలుగూరు రంగంపేట చెరువు వెనుక ఎంత భూములున్నా ఇంతవరకు ఒక్క ఒడ్ల కింద కూడా బండయి, మొత్తం తాళ్ళే, మొత్తం ఈదులే. చెరువు వెనుక ఒక ఏది పాడున్నది, చెరువు ముంగట పంటలున్నాయి.
వాడు
ఎలుగూరు రంగంపేట చెరువు కాడ అవి అటువంటి మాత్రం సపిన పెట్టి గుర్రాలు లేపుతుండే కర్యముల రాజు. బాగా గుర్రాలు లేపుగా
చల్ చల్ లేస్తలేదు.
లేస్తలేదు,
గుర్రం లేదు ఇక.
గుర్రాలు పోదా మళ్ళీ ఎత్తలేవని మరి ఇటువంటి బుర్ర తూముకెళ్ళి చూసేవరకల్లా ఈ గొప్పిచ్చి దునికినే కాబట్టి ఈ గుర్రాల డెక్కల కాడికి, ఆ డెక్కల కాడికి మాత్రం ఎనిమిది పాదాలు డెక్కల కాడికి ఆ బుర్ర తుమ్ముకు నాటిపోయింది. నాటిపోతే ఆ కర్యంలో రాదేమంటాడు, ఈనాడు గుర్రాలు లేవాలి, ఈనాడు గుర్రాలు లేవాలి. లేచినాక ఎలుగు రంగంపేట చెరువు గుర్ర తుమ్ము మీద మాత్రం ఆ గుర్రం 8 ఆ ఒట్టముంటి మాత్రం ఒక డెక్కల అచ్చులుంటాయి. 8 డెక్కల అచ్చులల్లా కొడుకులు లేనోళ్ళు బిడ్డలు లేనోళ్ళు ఆందం మంచి నూనె తీసుకొచ్చి ఈ గుర్రం డెక్కల అడుగులల్లా పోసి అవి మళ్ళా అద్దుకొని అవి మాత్రం తీసుకొని కడుపుకు రాసుకున్న కవులములో వేసుకున్న వాళ్ళకి మా ఓలే కొడుకులు పుట్టును అని మాత్రం అటువంటి కొడుకులు లేని వాళ్ళు కొడుకులు పుట్టు, బిడ్డలు లేని వాళ్ళకు బిడ్డలు పుట్టని దోపారీగ మందు కర్యముల రాదు. ఆ ఎలుగు రంగంపేట కాడ మాత్రం ఒక నేటికైన బుర్రతు మీద ఉన్న ఆ గుర్రం డెక్కలకు మాత్రం దీవనార్తి పెట్టి ఆ దేవతల గుర్రాలనే పుట్టు అంటే గుర్రాలు మాత్రం ఒక ఉడుగులు ఎత్తున్నాయే. లేచనే గుర్రాలు
దేవా
రాజుగారి డేడీలు
దేవా
ఏ లేచిన గుర్రాలు రాజుగారి డేడీలు ఆ నుంచి గుర్రాలు ఎలుగు రంగంపేట చెరువు నుంచి తిమ్మపురము, సంగము, కుంటపల్లి, స్టేషన్ చింతలపల్లి, స్టేషన్ చింతలపల్లి మీదకి వెళ్ళి శాయంపేట, శాయంపేట నుంచి గుర్రాలు పచ్చని చింతలు నల్లని బోడుకాడ గుర్రాలు ఆగినాయి. మరి పచ్చని చింతలు నల్లని బోడుకాడ గుర్రాలు ఆగి గుర్రాలు ఎత్తలేవు. ఈడ అంటి పెట్టమని పుల్లముల కేశవులు అన్నాడు. పచ్చని చింతల కాడ నల్లని బోడుకున్నది, పచ్చని చింతల కాడ మాత్రం కాసేపు ఆగిన నీడ పట్టుకి మనకు నీడనిచ్చింది కాబట్టి పచ్చని చింతలు నల్లని బోడు పడవారు ఇక్కడ మరి వంచన ఇరి ఊరు పొందాలని పేరు పెట్టిండు.
వంచనగిరి నుంచి లేచనే గుర్రాలు, వారము గల్లుకు గుర్రాలు యా వస్తా ఉన్నాయి రో. దేవతల గుర్రాలు రామో. దేవతల గుర్రాలు వస్తుంటే రెండు కొండ గొర్రెలు మాత్రం ఎదురుగా పోతున్నాయమ్మా. మరి రెండు కొండ గొర్రెల దిక్కు కళ్ళ చూసిండు కర్యముల రాజు. అయ్యనా అయ్య బావా మేన బావా రామ రామ పుల్లవులా కేశవులు రామ రామ. అయ్ అపవయ్యా గుర్రాలు రామ రామ. అయ్ ఏ గుర్రాలు ఆపరాను రామ రామ. బాబా అయ్ అంతర మధ్యలో గుర్రాలు ఆపు
అరే పోనీ రాదోయ్ ఆపిన్నా
ఆపు బావా. అవి ఏమిటి బావే రెండు?
అమ్మా అయ్యా కొండగొర్రెలు కొండగొర్రెలు.
ఈ రెండు ఏమిటి అవి? కొండ గొర్రెలు ఎదురుగా మాత్రం ఒక అవిటి చూచి వట్టిగా వదిలిపెట్టిపోతే మాలోనికే మంచి అవును, మనకే చెడవును.
ఏ పోనీ ఏ వస్తే పాపం దాస్తుంది.
పోనీని బావా, వీటిని చంపుతా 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 అని గుర్రం మీద కూర్చొని కర్యముల రాజు విలుటము చేతబట్టిండు, గాంధీలము చేతబట్టిండు, కత్తెర బాణం చేతబట్టి అయ్యా అమ్మిన పొదిల చేసి కత్తెర బాణం చేతబట్టి నారు మధ్యకెక్కించి గాంధీలానికి సంధించి కత్తి పట్టి బాణము రెండు కొండ గొర్రెల మీదకి యా బాణం వదిలిండు.
అరే పాతకం దాటి.
బాణము నాటి రెండు కొండ గొర్రెలు యా నేల కొరిగన చూడు. వారి. బావా రెండు కొండ గొర్రెలు మాత్రం ఒక రెండు తలకాయలు మాత్రం మొండాలు చించుకపోయినాయి. ఏమన్నా పానం ఉందా అంటుకుంటుందా చూడు. కావని నోడు కావనే ముతుకారు నోడు ఇంకో ముతుకారు ఇంకో.
అయ్యో రెండు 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 పడ్డాయి.
బాబా రెండు కొండ గొర్రెలు వచ్చినా ఏం చేద్దామంటున్నావు?
అబ్బా ఏయ్ ఇగో నువ్వు అక్కడికి పో, కుమ్మరోళ్ళు ఇంటికి పోయి కుండ పట్టుకరా, అట్టనే ఉప్పు కారం మాల్ మసాలా పట్టుకరా. నువ్వు వచ్చేవారికల్లా వీటిని తిత్తి తీస్తా, ముక్కలు ముక్కలు ఒక ఫుల్ బాటిల్ పట్టుకరా, ఫుల్ బాటిల్ కూర వండుకొని మంచిగా సోడా పెట్టుకొని తింటా.
బాబా ఏయ్ బాబా, ఈనాడు యాదవులకి నీసు తింటారు, కౌసు తింటారు. వాళ్ళకి ఇప్పుడు దంజాలు లేవు, లింగాలు లేవు.
పెట్టుకుంటా.
వెనకటి కాలాన దంజాలు ఉండే, లింగాలు ఉండే, నీసు తినరు, కౌసు తినరు, కళ్ళు దాగరు, సార దాగరు, గంజాయి దాగరు, నల్ల మందు తినరు. సోట మంచి దేనికైనా ఎవరు ఏం ఏది వెనకటోళ్ళు మాత్రం ఏం చేయపోయి పొద్దుగాలు లేచి సంధ్య వేసుకుని లింగం వేసుకుని మాత్రం పాద పూజ చేసేది. మరి యాదవులు రాగి చెట్టు పూజ చేసి మరి ఏనాడికైనా రాగి చెట్టు మా తండ్రి రాజు, రాగి చెట్టు మా గురువు, రాజు మా తండ్రి అనేది.
మరి మనం ఒక వెనకటి వాళ్ళ కథ చెప్తున్నాం, నీసు తినం కౌసు తినం, ఇప్పటి వాళ్ళు అంటే అన్ని తింటారు. కానీ మరి మన కొద్దు బాబా అవి రెండు అక్కడ పారదెంగు, అగో గుర్రాలను లేపు.
ఏయ్, లేస్తలేదు.
ఉటో ఉటో అంటే గుర్రాలు ఇంకా ఉడుగులు ఎత్తలేవు, గుర్రాలు ఎత్తలేవు ఎట్లా?
ఏ లేస్తలేదు. ఛీ, ఈ అస్సలకే లేస్తలేవు.
ఇప్పుడు
నేను వద్దు బామ్మార్ది వద్దు బామ్మార్ది అవి పోయేటి పోనీయను అన్న. అవి చండాలంగా బాణం ఎత్తి అవి పానం తిట్టి.
ఇప్పుడు ఏమంటున్నావు?
ఈయన ఏమన్నా ఆర్తి పెట్టినా మన గుర్రాలు లేస్తాయి, లేకపోతే లేవు.
ఓ దైవమా, రెండు కొండ గొర్రెలు తెచ్చిన కాడ ముందు కాలాన ఏ దోపారి గొమ్మునికి కలియోగమందున గొర్రె కుంట ధర్మానం ఊరు పొందాలని యా పేరు పెట్టిండు.
మరి గరుడే.
కరియములా రాజు. ఏ అయ్యో నాయన, దేవతల గుర్రాలు ఉట్టు అంటే ఉడుగులు వేసినాయి, గుర్రాలు వస్తున్నాయి. రాను రాను గుర్రాలకి రెండు నాగ సర్పాలు ఎదురై అయినా నిలబడతా ఉన్నాయమ్మా. బావా ఇవి ఏమిటి?
అమ్మా, ఇదవరి దాకా కొండగొర్రెలు అంటే అన్నాళంగా పానం తీసిండు.
ఇవి ఏమిటి బావా?
ఈ రెండు నాగమాములు అంటే నా ఈటి పానం సుధ తీస్తాడు. అవి ఏమనగా నేను చెప్పనా?
ఏమిటి అవి?
అది పాత వెనక మూట కొట్టిన దండెడతాడు ఉన్నట్టుంది. ఆ సీకుపోయింది వారేసిర్రు. ఆ ఎండకు అవి రెండు కరిపుకుంటాను.
ఏ బావా, అవి రెండు నాగ సర్పాలు.
దండెడతాడు కరిపుకుంటానే. నాగరాజ
నాగ సర్పాలు పడిగలిప్పి మాత్రముగా నిలబడుతున్నాయి. నాగ ఇస పురుగుల చూచి ఓరవనలు పట్టం బేతాలు వీరికి ఇద్దాని పోతే వానికి మంచవును నాకు చెడవును, నాకు మంచవును వానికి చెడవును పోనీ అని అన్నాడు కర్యంలో దేవతల గుర్రాలని అంతర మధ్యలో ఆపిండు. అయ్యా అమ్మిలి పొదిల చెయ్యి వేసిరే రామో రామో రామ. అమ్మిలి పొదిల చెయ్యి వేసిరే రామో రామో. కట్టెల బాణము గుంజరా రామో రామో. యా పిలిటానికి ఎక్కించరా రామో రామో. పిలిటానికి ఎక్కించినారు భర్త తొక్కుబట్టి గాంధీలానికి సంధించి దాడిచ్చి బాణమమ్మ బాణమందు వదిలిపెట్టదా రామో రామో. బాణం ఎప్పుడు వదిలిపెట్టిండో రెండు నాగసర్పాల మాత్రం శిరాలు ఒక చోట మొండాలు ఒక చోట పడ్డాయట. బాబా సచ్చినే బతికిన చూడు.
అయ్యో, నేను వద్దు వద్దు మధ్య అవి కరిపుకుంటున్నాయి. అయ్యో, జచ్చినాయి జచ్చినాయి.
బావా ఇవి రెండింటిని మరి ఇటువంటి నేటికైనా వదిలిపెట్టిపోతే బాగుండదని గుర్రాల కింద ఆగి గుర్రాలను కింద ఆపిండు. ఆ పుల్ల ఈ పుల్ల ఏరుకొచ్చి రాగి పైసలు నోట్ల పెట్టి ఆ రెండు సర్బాలు మాత్రం కాష్ట దానం చేసిండు. రెండు సర్బాలను కాష్ట దానం చేసి బాబా ఇక గుర్రాలు లేపు
అయిపోయి ఎత్తలేదు.
కూటో అంటే గుర్రం మాత్రం కర్యములు రాదు, గుర్రం లేస్తలేదు. అయ్యో ఇనవేనా బావా, ఇనవేనా బావా పుల్లముల కేశవులు, గుర్రం లేస్తలేదు, ఏం చేయాలి?
వద్దు వద్దు మర్ది వద్దు వద్దన్న కొద్దీ అన్నారంగా ఆ పావులను చంపుతుంది.
అంటే ఇంటానికి వచ్చిన వీళ్ళు మరి
ఈడనన్న ఆంతి పెడితే మన గుర్రాలు ఎత్తాయి కానీ లేకపోతే ఈయన కూర్చుంటారు.
బావా బావా పుల్లముల కేశవులు దోపార యుగం మునిగి కలియోగం పుట్టినాడు. మరి ఇటువంటి నేటికైనా ఈ రెండు నాగు మామూలు తెచ్చిన కాడ వీటిని రెండు కాష్టాల దానం చేసినాము. ఈ నాగు మామూల కాష్టం పెట్ట కాడ ఇక్కడ నాగులమ్మ కుంటని మాత్రం ఊరు పొందాలి. ఓరముగల్లులోన నాగులమ్మ కుంటని ఊరు పొందాలని మాత్రం కర్యముల రా అక్కడ ఊరు పొందిచ్చిండు. ఏ ఊరు పొందిచ్చి గుర్రాలు లేపితే లేచిన గుర్రాలు లేడి మూసేస్తారు. ఆ నుంచి కర్యముల రాదు ఓ రామ కొద్దిగా అట్టేడు వంగిన దూపైతున్నది. దూపైతా అంటే గుర్రాలు నాపి మరి చెరొక్క సెలవు తీసుకొని నీళ్లు తాగుతా అంటే పుల్లవల కేశవులు ఆ అటువంటి సెలవుల తెల్లగా నీళ్లు ఊరినాయి. కర్యముల రాజు మాత్రం ఒక సెలవులోన అవో అటువంటి సీము రక్తము జివజివలాడుతుంది. బాబా దీని కారణమేమన్నాడు? మరి మాలవాని మాత్రం రక్తము యుద్ధములో మాత్రం మాలోడు దస్తాడు, మాలోని రక్తము ఈ రకంగా సీము రక్తం పారే పంతనున్నది కాబట్టి నీ చెలిమెల రక్తం సీము ఊరింది. మరిది ఆ చెలిమ మాత్రం పూర్చి ఇంకో చెలిమ తీసుకోమని ఇంకో చెలిమ తీస్తే పచ్చి పాలోని మాత్రం నీళ్ళు ఊరినాయట. మరి ఉంటే కడుపు నిండా నీళ్లు తాగిండు కర్యములు రాదు, గుర్రాలు లేపితే లేస్తలేవు. మరి ఇక్కడొక్క అంతి పెట్టాలని నాకు దూపాలు ఆర్పిన కాడ దూపకుంట ఊరు పొందాలని పేరు పెట్టిండు. దూపకుంట ఊరు మాత్రం కనేడికైనా రాజా కర్యముల రాజు పేరు పెట్టి ఆ అటువంటి నేటికైనా మరి కొంగల కొత్త పెళ్లి చెర్ల నుంచి మరి హనుమకొండ చివరస్త మీదకెళ్ళి గోవిందరావుల గుట్ట కింద నుంచి వెళ్ళి వచ్చిన గుర్రాలు స్తంభం పెళ్లి ముంగ నుంచి ఆ అటువంటి తూర్పు దర్వాజ, సాపకంటి దర్వాజ, మచ్చకంటి దర్వాజ, మన్నీళ్ళ దర్వాజ కాడికి వచ్చినాయి.
బాబా పుల్లముల కేశవులు వాడు మాత్రం ఒక పూజలు చేయనిస్తేనే వాని పానం పడుతుంది, లేకపోతే వానికి నాకు యుద్ధం పడుతుంది. యుద్ధంలో మాత్రం నువ్వుండే మాత్రమైతే వాని కత్తి నీ మీద పడును, నా కత్తి నీ మీద పడును, నీ దిక్కు చూసుకుంటే నిన్ను కాపాడలేను. మరి పల్లికొండ వచ్చే గుడార్లు వేసిండు, రాగి రుచాలు రస్తాయి బండలు. మరి ఊరికి పనువట్టెరుగునా గుడార్ల కాడి బొమ్మని పుల్లముల కేశవులు పంపించి ఆ దర్వాజ ముంగట గుర్రం ఆపిండు. ఇక్కడికి కథ సగుల సామ్రాజ్యం రేపు చెప్తే అవో యుద్ధమైతది.
ఇవాళ దావత్ ఎవరిది చెప్పాలా?
లచ్చరమారీరా.
ఇవాళ మన చంద్రన్న అగో సంపద అన్నది ఇవాళ మందు దావత్ మరీ దైవమే. ముందుకు వద్దాలు రామ, ఇప్పుడు రాలు రామ. చేతుల దారాలు రామ, జోల పారాలు రామ. చూసిన వాళ్ళే కానీ.